Hi, I'm Doctor Bhuvaneswari from GBR Fertility Center, Nellore. అంటే మనం ఐయుఐలో ఏం సక్సెస్ వస్తుంది, ఐయుఐ చేయొచ్చా లేదా, ఎవరికి చేయాలా అనే గురించి మనం మాట్లాడతాము. ఇప్పుడు ఏమంటే ఐయుఐ అంటే ఏమి? ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటాము. దాంట్లో హస్బెండ్ కణాలు ఎత్తి మన ప్రాసెస్ చేసి మీ యూట్రస్లో లోపల పెడతాం. దీని పేరు ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటాము. మనకు హస్బెండ్ కణాలు లేని వాళ్ళకి డోనర్ స్పర్మ్ పెట్టి కూడా చేస్తాము, లేదంటే ఓన్ హస్బెండ్ కూడా స్పర్మ్స్ పెట్టి చేస్తాం. దీంట్లో ఏం ముఖ్యంగా మీకు ఎగ్స్ వస్తుందా, ఓవులేషన్ అవుతుందా అని ఆ లేడీస్ సైడ్లో చూస్తాము. ఓవులేషన్ ఎగ్ పగిలేటప్పుడు మన హస్బెండ్ కణాలు ఇచ్చినాక ప్రాసెస్ చేసి లోపల పెడతాం. సో ఇదే వచ్చి దీనిలో హోల్ ప్రాసెస్ అనేది. దీంట్లో మెయిన్గా మన ల్యాబ్లో ఎట్లా ప్రాసెస్ చేస్తాము, ఏం దాంట్లో సొల్యూషన్స్ యూజ్ చేస్తాము, మా కణాలు ఎంత బాగా మంచిదిగా యాక్టివేట్ అవుతుంది అనే గురించి సక్సెస్ అవుతుంది. మళ్ళీ మీకు లోపల పెట్టేటప్పుడు యూట్రస్ సైడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటుందా లేదా, లోపల పోయే ద్వారంలో ప్రాబ్లమ్స్ ఉంటుందా, ఇన్ఫెక్షన్ ఉంటుందా, ఇవన్నీ చూసుకుంటాం. మళ్ళీ కంపల్సరీ ట్యూబ్ టెస్ట్ చేసిండాలి. ఒక ట్యూబ్ ఉన్న బాగుంటేనే మన ఐయుఐ చేయగలుగుతుంది. ప్లస్ ఏజ్ను 40 ఇయర్స్ లోపల ఓకే ఐయుఐ చేయొచ్చు. ఎన్నిసార్లు చేయొచ్చు అంటే 6 టైమ్స్ అనేది ఒక స్టాండర్డ్గా ఉంటుంది. బట్ జీబీఆర్ గురించి చెప్పాలంటే మ్యాక్సిమం 3 టైమ్స్. 3 టైమ్స్ లోపల వాళ్ళు కన్సీవ్ అవుతారు, లేదంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి నెక్స్ట్ రెక్టిఫై చేస్తాం. సో మనం 6 మంత్స్ అనేది మన 3 మంత్స్లో కన్సీవ్ అవ్వాలనేది ఎయిమ్. నెక్స్ట్ క్వశ్చన్ అందరికీ వచ్చేది, ఐయుఐ ఎన్ని అందరికీ చేస్తాము, సక్సెస్ ఎందుకు రాలేదు అనేది నిండా వాళ్ళు వచ్చి అడుగుతారు. ఎక్కువ మంది ఒక సెంటర్లో 4, அடுத்த సెంటర్లో 6, ఇంకొక సెంటర్లో 10 కూడా చేసే వాళ్ళు ఉంటారు. మనం తెలుసుకోవాల్సింది ఏమంటే అన్నీ నార్మల్గా ఉంటే అన్ఎక్స్ప్లెయిన్ అంటాం. అట్లా వాళ్ళకు 3 టైమ్స్లో అవ్వాలి, లేకంటే నెక్స్ట్ స్టెప్ పోవాలి. ఇదే హస్బెండ్ కణాలు తక్కువగా ఉంది, నిండా 1 మిలియన్ 2 మిలియన్ ఉంది, ట్రై చేస్తామంటే మళ్ళీ అగైన్ 2 or 3 times చేసుకోవాలి. బట్ బార్డర్ లైన్లో ఉండాలంటే మీరే 6 టైమ్స్ చేసుకోవాలి. సక్సెస్ ఎందుకంటే 20% వరల్డ్ వైడ్ మీరు ఎంత ఎవరు చెప్తేనో 20 to 30% పైన దాటదనేది రియల్ ఫ్యాక్ట్. మీరు అది తెలుసుకోవాలి. అందుకు ఒకసారి చేసేది 2 or 3 times చేస్తే పూలింగ్ ఎఫెక్ట్ అంటాము. అట్లా చేసుకుంటే మనకు 90% వస్తుంది. అందుకు కంటిన్యూస్గా ఒక 3 టైమ్స్ చేయండి, అప్పుడు సక్సెస్ ఎక్కువ పెరుగుతుంది. ఒకేసారి 100% అంటే మనకు 100% యా టెస్ట్లోనూ ఈ ట్రీట్మెంట్లో లేదనేది మీకు ఆనెస్ట్గా నేను చెప్పాలంటాను.